అధ్యక్ష ఈ ఆర్కేవివై నుంచి ఫండ్స్ డైవర్ట్ చేశారని వాళ్ళ మీద యాక్షన్ అధ్యక్ష ఇది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ మొత్తం చూస్తుంది గత ప్రభుత్వంలో ఆర్కే వివై కాదు అధ్యక్ష మొత్తం అన్ని ఫండ్స్ డైవర్ట్ చేశారు ఈ రోజు బార్డుకు వచ్చినటువంటి ఫండ్స్ కూడా డైవర్ట్ చేశారు వరల్డ్ బ్యాంక్ నుంచి వచ్చిన ఫండ్స్ కూడా డైవర్ట్ చేశారు ఒక ప్రాజెక్ట్ కి ఎక్స్క్లూజివ్ గా కేటాయించిన ఫండ్స్ కూడా డైవర్ట్ చేశారు దీని మీద ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఏవైతే డైవర్ట్ చేశారో ఆ ఫండ్స్ అన్నింటి మీద వాళ్ళు కూడా చెక్ చేసుకుని వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు నేను ఒకటే చెప్పాను ఎంక్వైరీ నడుస్తుంది ఉన్నత స్థాయిది అది వచ్చిన తర్వాత దానివల్ల సాటిస్ఫాక్షన్ కాకపోతే ఇప్పుడు ఏవైతే సభ్యులు చెప్పారు ఏ ఎంక్వైరీ చేయడానికి ఇబ్బంది లేదు ఒకటి నడుస్తుంది కాబట్టి ప్రిలిమినరీగా మనకు రిపోర్ట్ వచ్చింది ఫైనల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఒకవేళ సాటిస్ఫాక్షన్ కాకపోతే ఇంకా ఉన్నత స్థాయి దర్యాప్తు చేసైనా సరే గతంలో ఎవరు తప్పు చేశారో తప్పు చేసిన వ్యక్తుల్ని వదిలే ప్రశ్నే లేదు మళ్ళీ అటువంటి పొరపాట్లు జరగకుండా ఆఫీసర్కి చెప్పాను టెండర్స్ అన్ని పద్ధతి ప్రకారం చేయాలి ఒకటి గత ఐదు సంవత్సరాల అధ్యక్ష ఎల్వన్ ఎల్టో అని పెట్టుకోవడమే వాళ్ళు ఎవరికి పిలిస్తే వాళ్ళే ఎల్వన్ ఎల్టో ఇంకొకరు ఎవరు వచ్చేవాళ్ళు కాదు వాస్తవాలు అవన్నీ మనం చూసాం కళ్ళ ముందు కాబట్టి తప్పనిసరిగా ఇది చాలా మంచి ప్రోగ్రాం కేంద్ర ప్రభుత్వం పెట్టింది దీన్ని అనేక విధాలుగా ఇబ్బందులు ఉన్నాయి ఇవన్నీ సరిచేసి మళ్ళీ వీలైనంత తొందరగా మళ్ళీ ఈ వాహనాల్ని మళ్ళీ లైన్ లోకి తీసుకొచ్చి ఎవరైతే ఆడి రైతులు ఉన్నారో వారికి మేల్ చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తాను అధ్యక్ష